మేఘవాహనుడా స్తోత్రం. మమ్మును కొనిపోవ త్వరలో రానున్న మేఘవాహనుడా స్తోత్రం. ఆహాహా హల్లెలూయా, హల్లెలూయా, ఆహాహా హల్లెలూయా, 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 ఆమేన్. Hallelujah, praise the Lord. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు కదండి. మన దేవుడు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, నీకు సహాయం చేసు దేవుడు మన దేవుడు మాత్రమే. So today let's all open your Bibles, Genesis Genesis sixth chapter. Genesis sixth chapter. Let's all open your Bibles and uh, read these verses. అందరూ శ్రద్ధను వహించి విన్నట్లయితే దేవుడు మిమ్మల్ని మిమ్మల్ని ముట్టబోతున్నారండి ఈరోజు. ఆదికాండము ఆరవ అధ్యాయము. నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తర్వాత కుమారులై కుమారులు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూచి వారందరిలో తమకు మనసు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి.
అప్పుడు యెహోవా, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడును వాదించదు, వారు తమ అక్రమ విషయములలో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు నూట ఇరువది ఏండ్లగుననెను. దినములలో ఎఫెసీయులను వారు భూమి మీదనుండిరి, తరువాత తరువాతను ఉండిరి. దేవుని కుమారులు కుమారుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలను కనిరి. పూర్వకాలమందు పేరు పొందిన శూరులు వీరే. Hallelujah, praise the Lord. నరుల చెడుతనము భూమి మీద గొప్పదియు వారి హృదయములు వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూచి, తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. అప్పుడు యెహోవా, నేను సృజించిన నరులను నేను సృజించిన నరులను నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షులను భూమి మీద నుండకుండా తుడిచి వేయుదును. ఏలయనగా నేను వారిని సృజించినందుకు సంతాపము నొందియున్నాననెను. అయితే.